ఇప్పుడు క్రికెట్ ప్రపంచాన్ని ఊపేస్తున్న ఒకే ఒక్క వార్త, రెండు వేల ఇరవై ఏడు ప్రపంచకప్ కోసం TeamIndia లో పెను మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా భారత్ క్రికెట్ చరిత్రలో నిలిచిపోయే ఇద్దరు దిగ్గజాలు రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీ, వీరిద్దరిని పక్కన పెట్టేయాలని ఒక బిగ్ ప్లాన్ తెరపైకి వచ్చింది. ఈ డిస్కషన్ ఎక్కడి నుండి మొదలయ్యిందంటే, ఆల్మోస్ట్ ప్రతి పెద్ద టోర్నమెంట్ తర్వాత మనకు వచ్చేదే, యువకులకు అవకాశం ఇవ్వాలి, ఫ్యూచర్ టీం బిల్డ్ చేయాలి. ఈ మాటలు ముఖ్యంగా కోచ్ GautamGambhir లాంటి వాళ్ళ దగ్గర నుంచి బలంగా వినిపిస్తున్నాయి. గంభీర్ వ్యూహం చాలా సింపుల్. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచకప్ నాటికి రోహిత్, కోహ్లీ ఏజ్లోకి వస్తారు. ఫిట్నెస్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు యంగ్స్టర్స్ని సిద్ధం చేయాలి. ఇది వినడానికి చాలా లాజికల్గా అనిపించవచ్చు, కానీ ఇక్కడ ఒక పెద్ద ప్రమాదం దాగి ఉంది. ఒకసారి ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. రోహిత్ శర్మ కెప్టెన్గా జట్టును ఏ విధంగా నడిపించాడో రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులో చూశాం. విరాట్ కోహ్లీ బ్యాట్తో ఎంతటి డామినేషన్ చూపించాడో చూశాం. మరి వీరిద్దరిని కేవలం ఆటగాళ్ళగా మాత్రం చూస్తే పొరపాటు. వాళ్ళు రెండు కంప్లీట్ యూనివర్సిటీలు. ఎక్స్పీరియన్స్, ప్రపంచకప్లో ప్రెజర్ ఎలా ఉంటుందో ఈ కుర్రాళ్ళకి ఎవరూ చెప్పనవసరం లేదు. దాన్ని వాళ్ళిద్దరూ దశాబ్దాలుగా ఫీల్డ్ మీద ఫేస్ చేశారు. రోహిత్, కోహ్లీ లాంటి దిగ్గజాలు డ్రెస్సింగ్ రూమ్లో ఉంటే సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్ లాంటి వాళ్ళు కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా వంద రెట్లు పెరుగుతుంది. ఈ ఇద్దరిని ఒకేసారి పక్కన పెట్టేస్తే TeamIndia డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న అథారిటీ పడిపోతుంది. ఇది కొత్త కెప్టెన్పై అనవసరమైన భారం మోపినట్టే. ఇది ఓ షార్ట్కట్ డెసిషన్. ఈ ప్రణాళికలో BCCI ఆలోచన ఇంకా షాకింగ్గా ఉంది. ఒకవేళ BCCI నిజంగానే రెండు వేల ఇరవై ఏడు కోసం ప్లాన్ చేస్తుంటే, వాళ్ళు చేయాల్సింది రోహిత్, కోహ్లీని తీసేయడం కాదు. రెండు వేల ఇరవై ఆరు ఛాంపియన్స్ ట్రోఫీ వరకు వీళ్ళిద్దరిని ఆడిస్తూ పక్కన ఉన్న గిల్, అయ్యర్, జైస్వాల్ లాంటి వాళ్ళను మెంటర్షిప్ చేయనివ్వాలి. అప్పుడు వాళ్ళు ప్రెజర్ సిచ్యువేషన్ని నేర్చుకుంటారు. ఒక మాటలో చెప్పాలంటే BCCI ఇప్పుడు తీసుకునే డెసిషన్ రెండు వేల ఇరవై ఏడులో మనకు ట్రోఫీ తెచ్చిపెడుతుందా, లేదా మళ్ళీ what if అనే పశ్చాత్తాపాన్ని మిగిలిస్తుందా అనేది తేలిపోతుంది. గంభీర్ ప్లాన్లో మంచి ఉంది, కానీ అది పూర్తి ప్లాన్ కాదు. రోహిత్, కోహ్లీని హడావిడిగా తప్పిస్తే అది రిస్క్ తీసుకున్నట్లు కాదు, ఖచ్చితంగా నష్టపోతాం. భారత్ జట్టుకు ఇప్పుడు కావాల్సింది ఎక్స్పీరియన్స్ ప్లస్ యువ పవర్ కలయిక. చూడాలి మరి BCCI ఏ విధంగా ఆలోచిస్తుందో. మరి మీరేమంటారు? రెండు వేల ఇరవై ఏడు ప్రపంచకప్కు రోహిత్, కోహ్లీని తప్పించాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.